చిన్ననేమిల గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ బలపర్చిన మక్కా వీరన్న సమీప అభ్యర్థి నేండ్ర దామోదర్ పై నూట అరవై ఏడు ఓట్ల మెజారిటీతో ఘన విజయం. చిన్ననేమిల గ్రామంలో మొత్తం ఓట్లు మొత్తం పదిహేడు వందల యాభై ఐదు కాగా వాటిలో పోలైన ఓట్లు పదిహేను వందల ఎనభై తొమ్మిది కాగా ఇందులో కాంగ్రెస్ అభ్యర్థి మక్క వీరన్నకు ఎనిమిది వందల యాభై నాలుగు పోల్ కాగా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నేనూర దామోదర్ రెడ్డికి ఆరు వందల ఎనభై ఏడు పోలయ్యాయి. నోటాకి ఒకటి, ఇందులో పనికిరాని ఓట్లు నలభై ఏడుగా అధికారికంగా గుర్తించడం జరిగింది. ఈ గ్రామంలో పది వార్డు ఉండగా బీఆర్ఎస్ ఆరు వార్డులు, కాంగ్రెస్ పార్టీకి నాలుగు వార్డులు మరియు సర్పంచ్తో అఖండ విజయం సాధించడం జరిగింది. ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. ఈ అఖండ విజయానికి కారకులైన గ్రామ ప్రజలు మొక్క వీరన్నను ఆశీర్వదించి సర్పంచ్ పదవిని కట్టబెట్టినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
బ్యాటు గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నన్ను గెలిపిస్తే నేను ఐతరాజపల్లి గ్రామానికి చేసే నా మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. దుబ్బపల్లి నుండి ఐతరాజపల్లి వరకు వీధి దీపాలు ఏర్పాటు చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకై కృషి చేస్తాను. అంబేద్కర్ భవనం చుట్టూ కూడా పరహారు గోడ నిర్మాణానికై కూడా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు మరి సిద్ధమవుతున్నారో వారికి అండగా ఉండడానికి గ్రంథాలయం ఏర్పాటు చేసి గ్రంథాలయంలో వారికి సంబంధి సంబంధిత మెటీరియల్స్ కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉంచి వారికి విద్య విద్యలో కూడా వారికి అండగా ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే గ్రామంలో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ప్రతి సమస్య పైన శానిటైజేషన్ సమస్య మీద, ప్రతి సమస్య మీద, వీధి దీపాల సమస్యల మీద, ప్రతి సమస్యల మీద కూడా నేను ముందుండి మీ అందరికీ కూడా తోడుగా వెన్నుదండుగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మనకు హనుమాన్ నగర్లో ప్రధాన సమస్య ప్రధాన సమస్యగా ఏదైతే నీటి సమస్య ఉందో ఆ నీటి సమస్యకై అక్కడ ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి హనుమాన్ నగర్ని ఇంత ఇదివరకు ఉన్న నాయకులు ఎవరు కూడా పట్టించుకున్న పాపన లేదు. ఆ హనుమాన్ నగర్ని కూడా డెవలప్ చేసి వారికి కూడా ఒక ధైర్యాన్ని అందిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మన బీరప్ప టెంపుల్ దగ్గర ట్రాన్స్ఫారం ఉందో ఆ ట్రాన్స్ఫారం అది పక్కన పెట్టి అది అక్కడ నుండి షిఫ్టింగ్ చేసే అవసరం ఉంది. మన గ్రామ ప్రజలందరూ కూడా దసరా వస్తే అక్కడికి జమ్మికి వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే కుర్మ సోదరులందరూ కూడా అక్కడ బీరయ్య పట్టణాలు చేసుకో చేసుకుంటూ ఉంటే అప్పుడు ఏదైతే అక్కడ ఆ ట్రాన్స్ఫారం వల్ల తీవ్ర ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందనే భయాందోళనలో వారు ప్రజలు ఉన్నారు. కనుక అది కూడా అక్కడ నుంచి షిఫ్ట్ చేయించే ప్రయత్నం చేస్తాను. అలాగే పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడి నుండి పెద్దమ్మ గుడి వరకు.